శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతం మహిమాన్వితమైనటువంటి రోజు, శివపార్వతులకు అత్యంత ఇష్టమైనటువంటి రోజండి. ఈరోజు మీ ఇంటిలో పూజా మందిరంలో తమలపాకులో ఒక పసుపు ముద్దను ఉంచాలండి. ఆ పసుపు ముద్దను గౌరమ్మగా భావించి అక్షింతలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీ దేవి నమః అని చెప్పి 21 సార్లు చదువుకోవాలండి. అదేవిధంగా శివపార్వతుల చిత్రపటాన్ని పూజా మందిరంలో ఉంచి ఆ చిత్రపటానికి కూడా రకరకాల పుష్పాలతో పూజ చేయాలండి. ఇక ప్రమిదలో ఆవునేతిని పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసి దీపారాధన చేయాల్సి ఉంటుంది. గౌరీదేవికి గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం. శివపార్వతుల చిత్రపటం దగ్గర గులాబీ పువ్వును ఉంచితే అమ్మవారు మిమ్మల్ని దీవిస్తారండి. ఇక గౌరీదేవికి అరటిపండు ముక్కలు అంటే ఇష్టం కాబట్టి ఈ అరటిపండు ముక్కలను నైవేద్యంగా సమర్పించండి. తర్వాత కర్పూర హారతిని ఇవ్వాలి. ఇక గౌరీదేవికి ఇష్టమైనటువంటి వాయనం తాంబూల వాయనం. ఈ రోజు అంటే శ్రావణ మంగళవారం రోజున ఎవరికైనా ముత్తైదువుకు పసుపు, కుంకుమ, పువ్వులు, పళ్ళు, జాకెట్ ముక్కలు ఉంచి తాంబూలంతో వాయనం కనుక ఇస్తే గౌరీదేవి అనుగ్రహం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. శ్రావణ మంగళవారం రోజు పెళ్లి కాని అమ్మాయిలు ఎవరికైనా సరే రుద్దిన గోరింటాకును తమలపాకులో ఉంచి 10 సంవత్సరాలలోపు అమ్మాయికి ఆ గోరింటాకును ఇవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా శ్రావణ మాసంలో 4 మంగళవారాలు రుబ్బిన గోరింటాకును తమలపాకులో ఉంచి చిన్న పిల్లలకు ఇచ్చినట్లయితే మనసుకు నచ్చినటువంటి వ్యక్తితో వివాహం జరుగుతుంది. పెళ్లి కాని అమ్మాయిలు ఎవరైనా సరే శ్రావణ మంగళవారం రోజు ఇలా చేస్తే అనుకూలమైనటువంటి భర్త, మంచి మనసు ఉన్న భర్తను పొందుతారు. ఇక శ్రావణ మంగళవారం రోజు సాయంత్రం అంటే సూర్యుడు అస్తమించినటువంటి తర్వాత సాంబ్రాణి ధూపాన్ని వెలిగించి మొదటిగా దేవునికి చూపించిన తరువాత ఆ పొగను ఇంటిలో మొత్తం చూపించాలండి. మీ ప్రధాన ద్వారానికి, గడపకు చూపించాలి. ఈ శ్రావణ మంగళవారం రోజు ఎవరైతే చూస్తారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. ఈ రోజున కనుక ఇలా చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుందండి. ఇంట్లో వారికి దిష్టి, ఇంటికి దిష్టి, నరదిష్టి, నరపీడ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. ఈ రోజు మాంసం కూర తింటే ఆ ఇంటికి పరమ దరిద్రం కలుగుతుందని చెప్పవచ్చు. శ్రావణ మంగళవారం రోజు ఎంతో పవిత్రమైనగా ఉండి ఆ లక్ష్మీదేవిని, గౌరీదేవిని భక్తితో పూజించాలండి. శ్రావణ మాసం హిందువులకు అత్యంత పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో లక్ష్మీదేవి ఆరాధన ఎంతో పవిత్రమైనటువంటిది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి చాలా మంచిది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఈ మాసంలో మంగళవారం, శుక్రవారం అత్యంత భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించాలి. శ్రావణ మాసంలో మంగళవారం విశేషమైనదిగా భావించి హిందువులు లక్ష్మీదేవిని పూజిస్తారండి. అదేవిధంగా ఈ మాసంలో మంగళవారం రోజున మహిళలు మంగళగౌరి వ్రతం చేసుకుంటారు. మంగళగౌరి వ్రతం 5 సంవత్సరాలు చేసుకొని తర్వాత ఉద్యాపన చేస్తారు. ఈ విధంగా ఎవరైతే ఈ వ్రతం చేస్తారో వారికి సకల సౌభాగ్యాలు ప్రాప్తిస్తాయి. సకల శుభాలు కలిగేలాగా గౌరీదేవి దీవిస్తుంది. మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు. అందున లక్ష్మీదేవి విష్ణుమూర్తి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కాబట్టి శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఇష్టమైంది. శ్రావణ మాసం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన మాసం కాబట్టి ఈ మాసంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో లక్ష్మీదేవి సంతృప్తి చెంది సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుందండి. లక్ష్మీదేవికి ఇష్టమైన మంగళవారం రోజు శ్రీ మహాలక్ష్మీది దీవిస్తే ఇంట్లో దరిద్రం పోయి లక్ష్మీదేవి ఆ ఇంటికి సకల సంపదను ఇస్తుంది. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాక్షి ప్రసీద ప్రసీద శ్రీం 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 మహాలక్ష్మీ నమః. ఇటువంటి మంత్రాన్ని మంగళవారం జపించినటువంటి వారికి దరిద్రం తొలగిపోయి వ్యాపారంలో లాభాలు వస్తాయండి. చదువుల్లో దూసుకుపోతారు. ఈ మంత్రం పెళ్ళైనటువంటి ఆడవారు చదివితే సౌభాగ్యాన్ని లక్ష్మీదేవిని ప్రసాదిస్తుంది. అలాంటి వారిని ఐశ్వర్యవంతుల్ని చేస్తుంది. సర్వ సుఖాలు కలిగేలాగా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఈ రోజు మంగళగౌరి వ్రతం ఆచరించలేనటువంటి వారు ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మంగళవారం రోజు ఈ శ్లోకాన్ని 21 సార్లు పఠిస్తే చాలు, వ్రత ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఈ శ్లోకాన్ని పఠిస్తే చాలండి, ఆ శ్రీ అష్టైశ్వర్యాలతో దీర్ఘ సుమంగళిగా వర్ధిల్లుతుంది. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే మంగళకరమైనటువంటి వాటిల్లో అతి మంగళకరమై సర్వమంగళ నామధేయురాలివై అన్ని అర్థములను సాధించి శరణుజొచ్చినటువంటి వారికి ఆశ్రయం ఇచ్చి ముక్కంటి దేవరాయన శివుని అర్ధాంగి అయిన ఓ పార్వతి, ఓ దుర్గాదేవి, ఓ నారాయణి, నీకు నమస్కరిస్తున్నాను అని చెప్పి అర్థం. ఈ మంత్రాన్ని చదవలేనటువంటి వారు ఓం శ్రీం గౌరీదేవ్యే నమః అనేటువంటి గౌరీదేవి మంత్రాన్ని పఠించినా చాలండి, ఆ గౌరీదేవి యొక్క పరిపూర్ణానుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో ముఖ్యంగా మంగళవారం రోజున లక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించాలి. దీపం అనేది చీకటిని పారద్రోలుతుంది, మనకు అంధకారాన్ని దూరం చేసి జ్ఞానాన్ని అందిస్తుందండి. ఇలా ఇంటిలో దీపాన్ని వెలిగించటం వల్ల మన ఇంటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నరదిష్టి నరపీడ మన ఇంటిపై పడకుండా లక్ష్మీదేవి కాపాడుతుందండి. మన ఇంటిలోని దరిద్రాన్ని పాలద్రోలి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంట్లో ధనం నిలవకపోయినా, ప్రశాంతత కరువైనా, ఆర్థిక ఇబ్బందులు అధికంగా ఉన్నా ఈ చిన్న పరిహారాన్ని చేయండి. తెల్ల జిల్లేడు పువ్వులంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవండి. శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో లక్ష్మీదేవిని తెల్ల జిల్లేడు పువ్వులతో ఎవ్వరు పూజిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది. ఇంటిలో దరిద్రాన్ని తొలగించి ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. అలాంటి ఇంటిలో ప్రశాంతత కలుగుతుంది, సకల సంపదలను ప్రసాదిస్తుంది. ఇక శ్రావణ మంగళవారం రోజున అమ్మవారికి పూజా కార్యక్రమంలో బెల్లం మరియు ఆవు నేతిని ఉపయోగించి అమ్మవారికి పొంగలిని నివేదించాల్సి ఉంటుంది. ఆ పొంగలిని ఈరోజు ఇంటిల్లపాది ప్రసాదంగా స్వీకరించాలండి. ఈ విధంగా నైవేద్యాన్ని స్వీకరిస్తూ ఉన్నప్పుడు అమ్మవారిని ఈ విధంగా కోరుకోవాలి. తల్లి, మా బాధలు, అప్పులు, కష్టాలు అన్నీ పోయి ఆనందంగా ఉండేలాగా దీవించు తల్లి అని కోరుకొని ఓం లక్ష్మీ నమో నమః అనేటువంటి మంత్రాన్ని 3 సార్లు జపించి ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇలా ఈరోజు చేస్తే రుణ బాధలు తొలగిపోతాయి. ఇక ఈ రోజు నుంచి వారు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. అందువలన శ్రావణ మంగళవారం ఎవరైతే లక్ష్మీ ఆరాధన చేస్తారో అలాంటి వారికి ప్రతి పనిలో విజయం కలిగేలాగా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇక అత్యంత పవిత్రమైన శ్రావణ మంగళవారాలలో మీరు ఈ విధంగా కనుక స్నానం చేసేటువంటి సందర్భంలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేసినట్లయితే మీకు శివపార్వతుల అనుగ్రహం కలిగి మీ దశ మారిపోతుందండి. ఆ శ్రావణ మంగళగౌరి మిమ్మల్ని దీవిస్తుంది. శ్రావణ మంగళవారం రోజున మీరు స్నానం చేసేటువంటి చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసేటువంటి సందర్భంలో మొదటి చెంబుడు నీటిని చేతితో తీసుకొని గంగా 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 అని చెప్పి 3 సార్లు జపించి ఆ నీటిని మీ తల మీద పోసుకోవాలి. మీరు ఎప్పుడైతే గంగా గంగా అని చెప్పి 3 సార్లు జపించగానే ఆ నీరు గంగాజలంగా మారిపోతుంది. అలా మొదట 3 చెంబుల నీటిని తల మీద పోసుకుని తలస్నానం చేయాలి. ఆ నీటితో స్నానం చేస్తే మీ వంటిలో ఇంటిలో ఉన్న సమస్త దోషాలు, దరిద్రము, కష్టాలన్నీ ఈ రోజుతో తొలగిపోతాయి. మీ శరీరంలో తెలియని వ్యాధులన్నీ నయమైపోతాయి. మీ శరీరానికి నూతన శక్తి లభిస్తుంది. అంతటి అద్భుతమైనటువంటి రోజు ఈ రోజు అండి. నిత్యం దైవారాధన సమయంలో దీపారాధన అనేది చాలా తప్పనిసరిగా చేస్తారండి. ఇక శ్రావణ మాసం, కార్తీక మాసాలలో దీపారాధనకు ఎంతో ప్రాముఖ్యత ఉందండి. దీపారాధనకి మన హిందూ శాస్త్రం ప్రకారం ఎంతో ప్రాముఖ్యత ఉంది. నిత్యం ఏ ఇంటిలో అయితే దీపం వెలుగుతుందో ఆ ఇంటిలో సుఖ సంతోషాలు, ధనవృద్ధి, సంఘంలో కీర్తి తప్పక వృద్ధి అవుతాయి.
ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి దీపారాధన చేయడం వల్ల సకల సంపదలు వృద్ధి చెందుతాయి. శ్రావణ మాసంలో ఏం చేయకపోయినా ఒక్క దీపాన్ని లక్ష్మీదేవి ముందు వెలిగించినా చాలు, సిరుల వర్షం కురిపిస్తుందండి లక్ష్మీదేవి. అంతటి ప్రాముఖ్యత ఉన్న దీపారాధన సమయంలో తెలియక తప్పులు చేస్తారు. దీపారాధన అనేది శాస్త్రాలలో చెప్పిన విధంగా చెయ్యకపోతే ఆ పూజా ఫలితం మీకు అనేది దక్కదు. పైగా దీపారాధన సమయంలో ఇలాంటి తప్పులు కనుక చేస్తే పాపం కూడా తొలగిపోతుంది. మరి దీపారాధన ఎలా చేస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఒక్కసారి దేవేంద్రుడు సంపదలను పోగొట్టి రాజ్యాన్ని కోల్పోయి ఏం చెయ్యాలో తెలియక శ్రీ మహావిష్ణువును ప్రార్థించగా దానికి మహావిష్ణువు ఈ విధంగా చెబుతారు. దేవేంద్ర, ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావించి పూజించమని చెప్పారు. దేవేంద్రుడు ఆ విధంగా దీపాన్ని వెలిగించి ఆరాధించగానే దానికి సంతృప్తి చెందిన లక్ష్మీదేవి ఇంద్రుడికి కోల్పోయిన సంపదను రాజ్యాన్ని ఇచ్చింది. అలా దీపారాధన చేసి ఇంద్రుడు సకల సంపదలను రాజ్యాన్ని పొందారండి. అంతటి శక్తి దీపం వెలిగించడం వలన కలుగుతుంది. దీపం జ్యోతిని పరబ్రహ్మ స్వరూపంగా మనోవికాసానికి, ఆనందానికి, నవ్వులకు, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావించి దీపారాధన చేయాలండి. దీపం వెలిగే చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాంటి ఇంటిని దైవిక శక్తులు ఎల్లవేళలా కాపాడుతూ ఉంటాయి, పురాణాలు చెబుతున్నాయి. అలాంటి దీపాన్ని వెలిగించే సమయంలో మనకు తెలియకుండా చేసేటువంటి పొరపాట్ల వల్ల ఫలితాన్ని పొందలేం. అది ఏమిటో తెలుసుకుందాం. మనం చాలామంది ముందుగా ప్రమిదలో ఒత్తులు వేసి ఆ తరువాత నూనెను పోస్తారు. కానీ ఆ విధంగా అసలు చేయకూడదు. ప్రమిదలో ముందుగా నూనెను పోసి ఆ తరువాత మాత్రమే ఒత్తులను వేయాలి. ఇక దీపారాధన కుందిని లేక ప్రమిదను నేల మీద పెట్టకండి. ప్రమిద కింద ముగ్గు కానీ, ప్లేట్ కానీ, ఆకును కానీ, అంటే తమలపాకు కానీ రావి ఆకును కానీ ఉంచాలి. ఈ విధంగా దీపారాధన సమయంలో ప్రమిద కింద రావి ఆకును కనుక ఉంచినట్లయితే దీపారాధన చేస్తే మంచిదండి. ఇక వెండి కుందులు, పంచపులోహపు కుందులు, ఇత్తడి, మట్టి చాలా శ్రేష్టమైనవి. కానీ స్టీల్ కుందుల్లో అస్సలు చేయకూడదు. అలానే ప్రమిదలను ప్రతిరోజు శుభ్రంగా కడిగిన తరువాతే దీపారాధనకు ఉపయోగించాల్సి ఉంటుంది. అలా కాకుండా శుభ్రపరచకుండా కేవలం ఒత్తులను మార్చడం చేయకూడదు. ఇక దీపారాధన వెలిగించేటువంటి సమయంలో నేరుగా అగ్గిపుల్లతో వెలిగించకూడదు. ఏకహారతితో లేక అగరబత్తిని వెలిగించి దానితో దీపాన్ని వెలిగించి ఇక దీపం వెలిగించాక దీపానికి 3 చోట్ల కుంకుమ బొట్లను పెట్టి అక్షింతలను వేసి దీపారాధనకు నమస్కారం చేయాలి. ఎప్పుడైనా దీపాన్ని వెలిగిన తరువాత కనీసం అరగంట వరకైనా సరే కొండ ఎక్కకుండా చూసుకోవాలి. అరగంటకు మించి వెలిగేలా చూసుకోవాలి. అంతకంటే తక్కువ సమయంలో కొండెక్కితే దీపం వెలిగించిన పుణ్యం అనేది దక్కదు. దీపం మారిపోతే దీపం ఆరిపోయింది అనకూడదు. దీపం కొండెక్కింది లేక ఘనం అయ్యింది అని సంబోధించాలి. ఎప్పుడైనా దీపాన్ని మనంతట మనం ఆర్పకూడదు. అలానే దీపం ఒక్క వ్యక్తితో వెలిగించకూడదు. ఒక వ్యక్తితో కేవలం శవం దగ్గరకు మాత్రమే వెలిగిస్తారు. రెండు ఒత్తులను తీసుకొని ఆ రెండింటిని ఒక్కటిగా చేసి లేదా విడివిడిగా వెలిగించాలండి. ఎప్పుడైనా మీరు గమనించకుండా దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించి మళ్ళీ దీపాన్ని వెలిగించవచ్చు. ఒకరోజు దీపారాధన చేసిన తర్వాత మరుసటి రోజు అదే ప్రమిదలో నూనెను పోసి మిగిలిన ఒత్తును ఈ విధంగా చేస్తే మహాపాపం. అలా అస్సలు చేయకూడదు. ప్రతిరోజు ఒత్తుల్ని తప్పకుండా మార్చాలి. అదేవిధంగా దీపారాధన తూర్పు, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం చూసేలా చూపెట్టాలి. కానీ పడమర దక్షిణాల వైపు చూస్తున్నట్లు పెట్టకూడదు. అదేవిధంగా దీపారాధన అనేది తెల్లవారుజామున 4 గంటల నుంచి 6 గంటల మధ్యలో వెలిగించినట్లయితే ఎన్నో అద్భుత ఫలితాలను అందుకుంటారు. క్రమం తప్పకుండా ఈ విధంగా 48 రోజులు కనుక వేసినట్లయితే మీ మనసులోని మారితే తప్పక నెరవేరుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయండి. ఇక ఈ శ్రావణ మాసంలో శ్రావణ మాసం 6:30 మధ్య లక్ష్మీదేవికి దీపారాధన చేస్తే మంచి ఉద్యోగం పొందుతారు, ఉత్తమ జీవనం పొందుతారు, కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు, ఉత్తమ సంతానాన్ని పొందుతారు. ఆ ఇంటి వారికి, ఇంటిలో అందరికీ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక శ్రావణ శుక్రవారాలలో సాయంత్రం 5:45 నుంచి 6:15 మధ్య వెలిగించేటువంటి దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపారాధన చేసినటువంటి వారికి అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. దీపం పరబ్రహ్మ స్వరూపం. అలాంటి దీపారాధనను శాస్త్రాలలో చెప్పిన విధంగా వెలిగించినట్లయితే సకలైశ్వర్యాలు కలుగుతాయి. ఇలా ఈ విధంగా కనుక దీపాన్ని వెలిగించితే విశేష ఫలితం కలుగుతుంది. దీపం పరబ్రహ్మ స్వరూపం కదండి, సకలైశ్వర్యాలు అనేవి కలుగుతాయి. ఈ విధంగా వెలిగించేటువంటి సమయంలో తగు జాగ్రత్తలు పాటించినట్లయితే 100% దీపాన్ని వెలిగించిన పుణ్యాన్ని పొందుతారు. ఇంట్లో ధనం నిలవకపోయినా, ప్రశాంతత కరువైనా, ఆర్థిక ఇబ్బందులు అధికంగా ఉన్నా ఈ చిన్న పరిహారం చెయ్యండి. తెల్ల జిల్లేడు పువ్వులంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ శ్రావణ మాసంలో మంగళ శుక్రవారాలలో లక్ష్మీదేవిని తెల్ల జిల్లేడు పువ్వులతో ఎవరైతే పూజిస్తారో అలాంటి వారిని లక్ష్మీదేవి త్వరగా అనుగ్రహిస్తుంది. ఇంట్లో దరిద్రాన్ని తొలగించి ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుందండి. అలాంటి ఇంట్లో ప్రశాంతతను కలిగిస్తుంది, సకల సంపదలు ప్రసాదిస్తుందండి.
శ్రావణ మంగళవారం రోజు ఎవరైతే లక్ష్మీ ఆరాధన చేస్తారో అలాంటి వారికి ప్రతి పనిలో విజయం కలిగేలాగా లక్ష్మీదేవి దీవిస్తుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.